Hello everyone, welcome to my channel అండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో, చాలా అందరికి ఇష్టమైన రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే పప్పు మామిడికాయ. ఎలా చేసేలో ఈ వీడియోలో చూసేద్దాము. ఎవరైనా మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కప్పుడు కందిపప్పు తీసుకుని శుభ్రంగా కడుక్కొని కొద్దిగా వాటర్ పోసుకుని ఒక 5 మినిట్స్ నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత అదే కుక్కర్లో కందిపప్పు నానబెట్టుకున్నాం కదండి, కుక్కర్లో ఆ కందిపప్పు, 2 పుల్లటి మామిడికాయలు, పులుపు ఎక్కువ తినేవాళ్ళు అయితే 2 మామిడికాయలు సరిపోతుంది. మీరు తినే దాన్ని బట్టి పులుపుని బట్టి మీరు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 మామిడికాయలు తీసుకుంటున్నానండి. ఈ రకంగా పీసులు చేసుకుని ఇందులో వేసుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే ఎక్కువగా పడుతుంది, ఒక 5-6 పచ్చిమిర్చీలు, కొత్తిమీర, కరివేపాకు, కారం, పసుపు వేసుకుని సరిపడా నీళ్ళు వేసుకుందాం. సరిపడా నీళ్ళు వేసుకుని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందాం, పొంగకుండా ఉంటుంది. మూత పెట్టేసుకుని ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు మనం విజిల్ వేయించుకోవాలి. తర్వాత ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా కుక్ అయి ఉన్నాయండి మెత్తగా. వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయినాయి. మనం ఇంకా పప్పు గుత్తి తీసుకుని ఈ విధంగా మెత్తగా ఈ పప్పుని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకుందాం. సరిపడా ఉప్పు వేసుకుని మొత్తం ఉప్పు అంతా కలిసేలా కలుపుకుందాం. పప్పు అయితే రెడీ అయిపోయిందండి మెత్తగా. తర్వాత కొద్దిగా గట్టిగా తినేవాళ్ళు అయితే ఇలా తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం పలచగా తినేవాళ్ళు కూడా ఉంటారు. ఆ రకంగా మనం కొద్దిగా వాటర్ను కూడా యాడ్ చేసుకుందాం. వాటర్ను యాడ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని తాలింపుకి రెడీ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకుని సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకుని అది చిటుపట్లాడేటప్పుడు జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాం. జీలకర్ర కూడా యాడ్ చేసుకుని వేగిన తర్వాత ఇప్పుడు దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. ఒక 2-3 ఎండుమిర్చీలు గిల్లుకొని వేసుకుని తర్వాత కరివేపాకు కూడా వేసుకొని, ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఇంగువ లేనందుకు ఇంగువ వేయలేదండి, మీరైతే ఇంగువ యాడ్ చేసుకోవచ్చు. తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి పప్పు తిరగబోసుకుందాం.
తాలింపు ఎంత బాగా ఎగితే పప్పు అంత టేస్టీగా ఉంటుంది. తాలింపు వేసుకున్న తర్వాత ఈ పప్పుని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మరగబెట్టుకుందాం. అంతేనండి. కొత్తిమీర వేసేసుకుని ఈ పప్పు తాలింపు అంతా ఆ ఫ్లేవర్ అంతా ఈ పప్పుకు పట్టేలా మరగబెట్టుకుంటే మామిడికాయ పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి టేస్ట్. ఏ పప్పు కానీ రాదు ఈ పప్పు మామిడికాయకున్నంత టేస్ట్.